Hello friends, welcome back to Bhavika Creation. నేను మీ సుప్రియ. ఈరోజు వీడియోలో ప్రెగ్నెన్సీ టైంలో నాకు ఫైవ్ మంత్స్లో స్టమక్ పెయిన్ రావటం వల్ల బాబు బతకడం కష్టమని చేతులు ఎత్తేసారు. ఆ టైంలో మేము శ్రీశైలం మల్లికార్జున స్వామికి అయితే మొక్కు పెట్టుకున్నా, వెండి ఉయ్యాలు ఇస్తానని మొక్కు పెట్టుకున్నా.
అప్పుడు మనకి.
ఒక టూ డేస్ తర్వాత పెయిన్ మొత్తం తగ్గి మేమిద్దరైతే క్షేమంగా ఉన్నాము. ఇప్పుడు మేము క్రిస్మస్ హాలిడేస్లో మా ఆయనకు చెప్పి శ్రీశైలంకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ లొకేషన్ అంతా ఈ విధంగా ఉంది. మార్నింగ్ టెన్కి అయితే ఎక్కాము. వెళ్ళేసరికి ఈవినింగ్ సెవెన్ థర్టీ అయితే అయ్యింది. చూడండి, సున్నిపెంటలో అయితే మనము సున్నిపెంటకి అయితే వచ్చేసాము. కానీ మొక్కు పెట్టుకున్న తర్వాత కంపల్సరీ వెళ్ళాలి కదా, అందుకే టూ ఇయర్స్ తర్వాత అయితే వెళ్ళామండి. ఎప్పుడు ఏ చిన్న జ్వరం వచ్చినా కూడా అదే అనుమానం ఉండేది నాకు, వెళ్ళాలి వెళ్ళాలనుకునేదాన్ని. ఫైనల్గా రూమ్ అయితే తీసుకొని ఇప్పుడే రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఇక్కడ పడుకోవడానికి రెండు మంచాలు, రెండు బెడ్లు, సింగిల్ బెడ్రూమ్ అండి. రూమ్ కూడా చాలా బాగుంది. మా ఆయన మా అత్తమ్మ కూడా మీకు అందరికి హాయ్ చెప్తున్నారు. చూడండి, రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జర్నీ చేసేసరికి చాలా టైర్డ్ అయిపోయినాము. రూమ్ అంతాను ఈ విధంగా ఉంది, చాలా నీట్గా క్లీన్గా అయితే ఉందండి. వీడియోలో కనిపించాలి కదా, నేను కూడా మీతో హాయ్ చెప్తున్నాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు మేమైతే త్రీకి లేచి స్నానాలన్నీ చేసుకొని తెల్లారుజామున ఫైవ్కి అనేది దర్శనానికి బయలుదేరామండి. లేట్ అయిపోతుందని, జనాలు అయితే ఎక్కువ ఉంటారని మార్నింగ్ ఫైవ్కే లేచాము. త్రీకే లేచి ఫైవ్ కల్లా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా చీకటిగా ఉంది ఇక్కడ. ఆ టైంకే అందరూ పరుగులు ఎత్తుతున్నారు. మా సైడ్ అయితే శివరాత్రి అప్పుడైతే మాలేస్తారండి ఈ విధంగా. ఇక్కడైతే ఇప్పుడే మాలేసుకున్నారు చాలామంది. మరి మేబీ ఒక్కో ఊర్లో ఒక విధంగా ఉంటుందేమో తెలియదు.
శ్రీశైలం ఎలా ఉందనేది మీకు కూడా వీడియోలో చూపిస్తాను, రండి. చలి అయితే చాలా ఉంది. ఇక్కడైతే పాపకైతే మొత్తము విభూతి పూసి ఈ విధంగా కూర్చోబెట్టారు. ఈ చలిలో పాప వణుక్కుంటూ కూర్చోయింది. ఇక్కడ మేము కొబ్బరికాయలు అనేది తీసుకుంటున్నామండి. తీసుకొని అయితే బయలుదేరాము. ఇక్కడ ఫోన్ అలౌ లేదు, లోపలికి వెళ్ళగానే కౌంటర్లో పెట్టేసుకుంటున్నారు. అందుకే అక్కడ దర్శనంలోకి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీయలేదండి. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు అయితే తీసుకున్నా. ప్రెగ్నెన్సీ స్టోరీ నాదైతే చాలా ఉందండి. కానీ బాబు బతకడం కష్టమని చెప్పేశారు డాక్టర్సు. స్టమక్ పెయిన్ రావటం వల్ల పేగు అనేది ముడతపడి బ్లడ్ అనేది బేబీకి నాకు సరఫరా కావటం లేదని టూ డేస్ అయితే అడ్మిట్ చేశారు. అప్పుడు చాలా ప్రాబ్లం అయింది. మేబీ బతకరేమో అనుకున్నాము. అప్పుడు మల్లికార్జున స్వామిని అనుకున్నాము, ఇట్లా వెండి ఉయ్యాలిస్తే తగ్గు తగ్గితే వెండి ఉయ్యాలిస్తామని మొక్కు పెట్టుకున్నాము. అందుకే తగ్గింది. మేము నలుగురు ఫ్యామిలీతో వచ్చామండి. మా అత్త కూడా వచ్చింది మాతో పాటు. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత లొకేషన్ చూడండి, ఈ విధంగా ఉంది. మంచు కురుస్తుంది ఇక్కడ. టెంపుల్ అయితే చాలా బాగుందండి. మార్నింగ్ మాది సెవెన్ కల్లా మొత్తం దర్శనం అయితే అయిపోయి బయటకు వచ్చేసాము. శ్రీశైలం మొత్తం ఎలా ఉందనేది మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మార్నింగ్ టైంలో చాలా పీస్ఫుల్గా లొకేషన్ అంతా చాలా బాగుంది. శ్రీశైలంలో ఏ ప్లేస్ ఏ ప్లేస్ చూసామనేది మీతో కూడా షేర్ చేస్తాను, మీకు కూడా చూపిస్తాను రండి. ఇక్కడైతే పాలధార, పంచదార, కన్నీటి మల్లమ్మ, డ్యా శ్రీశైలం డ్యామ్ అవన్నీ కూడా మీతో చూపిస్తాను. అలాగే మేము కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ దిగాము, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇక్కడ మార్నింగ్ అయితే అయిపోయింది కదా దర్శనము. మార్నింగ్ నుంచి మేము ఆఫ్టర్నూన్ త్రీ వరకు అయితే అన్ని ప్లేసెస్ అయితే కవర్ చేసుకుంటూ పోయాము. ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే చూడలేకపోయాము, ఎందుకంటే మాకు బస్సు వెళ్తే బస్సు టైం అయిపోతే బస్సులు ఉండవని ఇంకా టైంకి అయితే ఫుడ్ తినేసి బయలుదేరామండి. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసరికి నైటు వన్ థర్టీ అయితే అయింది. శ్రీశైలంలో అయితే ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా బస్సు ఎక్కేసాము. ఇక్కడ ఫ్రీగా అన్నదానము, సత్రాలు కూడా ఏ క్యాస్ట్ వాళ్ళకి ఏ సత్రం అనేది అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు. టూ ఇయర్స్ తర్వాత అయితే నా కోరిక అయితే నెరవేరిందండి. ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఆ టైంలో అయితే నాకు స్టమక్ పెయిన్ రావటం వల్ల విపరీతమైన వామిటింగ్స్ ఎక్కువ ఉండేది. స్టమక్ పెయిన్ ఎక్కువ రావటం వల్ల నేను చాలా ఏడ్చానండి, చాలా ఇబ్బంది పడ్డాను టూ డేస్ అయితే. అక్కడ ఎమ్మిగనూరు పెద్ద హాస్పిటల్ అయితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎవరు తీసుకోవట్లేదు, అందుకే పెద్ద హాస్పిటల్కి అయితే అంబులెన్స్ ద్వారా తరలించారు. అక్కడైతే వన్ డే మొత్తం నైట్ పెట్టుకున్నారు, అయినా ఏం ఫలితం లేదు. బేబీ అయితే ఏ ప్రాబ్లం లేదు, బేబీ బాగుంది, కానీ మదర్కి ఏమైందో తెలియట్లేదని చెప్పారు. తర్వాత వాళ్ళు మళ్ళీ కర్నూలు పెద్ద హాస్పిటల్కి అయితే పంపించారు. అక్కడ కూడా చూశారండి, వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. అయితే మేము ఇట్లయితే లాభం లేదని ప్రైవేట్ హాస్పిటల్కి అయితే వెళ్ళామండి ఆటో తీసుకొని. ఆ టైంలో ఫ్యామిలీ డా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. డాక్టర్ నా ముఖం చూసి ముఖం అయితే నల్లబడింది, ఈ విధంగా అయితే లాభం లేదని వేరే డాక్టర్ దగ్గర రిక్వెస్ట్ చేసి పంపించారు. ఆ టైంలో ఆ రోజు నా బ్యాడ్ లక్ అండి, ఎందుకంటే ఆ రోజు వినాయక చవితి, హాస్పిటల్లో ఎవరు ఓపెన్ చేయట్లేదు, స్కాన్ కూడా తీయట్లేదు, అందరూ పండుగ సెలబ్రేషన్లో ఉండిపోయారు. రిక్వెస్ట్ చేయటం వల్ల స్కాన్ అయితే చేశాడు, నాకు ఒక్కరికే చేశారండి ఆ రోజు. అప్పుడు పేగైతే ముడతపడి బేబీ అయితే బేబీకి మదర్కి బ్లడ్ అయితే సరఫరా కావట్లేదన్నారు. ఆ టైంలో దేవుడే దిక్కయ్యాడు. నెక్స్ట్ వీడియోలో నా